పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. విభూతి బుధవారం తరువాత శుక్రవారం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 1వ వచనం నుంచి 9వ వచనం వరకు, అదేవిధంగా సువిశేషము మత్తయి శుభవార్త 9వ అధ్యాయము 14వ వచనం నుంచి 15వ వచనం వరకు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నిన్నటి రోజున మోషే ప్రవక్త మనలందరికీ కూడా ఒక పిలుపునిచ్చి ఉన్నాడు, మీరు సరైన నిర్ణయం తీసుకోండి అని. ఎందుకోసమంటే ఈ యొక్క తపస్సు కాలం ఆ యొక్క మొదటి రోజున ఈ యొక్క పిలుపు, మీరు సరైన నిర్ణయం తీసుకుని ఈ యొక్క తపస్సు కాలాన్ని ప్రారంభించండి, మీరు సరైన నిర్ణయం తీసుకుని ఈ యొక్క తపస్సు కాలంలో ఆధ్యాత్మికంగా పాల్గొనండి అని ఒక పిలుపునిచ్చి ఉన్నాడు. ఈ రోజున ఇక రెండవ రోజున ప్రత్యేక విధంగా మన యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ముఖ్యమైనది ఇక తపస్సు కాలంలో మూలమైన ఆ యొక్క మూడు స్తంభాలలో ఒకటి ఉపవాసం. ఇక ఉపవాసం గురించి ఈరోజు మనకి ధ్యానం చేసుకోమని పిలుపునిచ్చి ఉంది. ప్రతి ఒక్క విశ్వాసంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉపవాసం చాలా ముఖ్యమైనది. ఈనాటి శుభవార్తలో యోహాను శిష్యులు వచ్చి ప్రభుని అడుగుతున్నారు, మేము మరి పరిసయ్యులు ఉపవాసం ఉంటున్నాం, కానీ మీ శిష్యులు ఎందుకు ఉండటం లేదు అని ఒక ప్రశ్న వేస్తున్నారు. మరి ఈనాటి పఠనాలు గమనించినట్లయితే ఆ యొక్క మొదటి పఠనం కానీ సువిశేషం కానీ ప్రభువు తెలియజేస్తున్నాడు. దానికి ఉన్నటువంటి పరమార్థం, ఆ యొక్క నిజమైన అర్థం, ఆ యొక్క ఉపవాసం గురించి ధ్యానం చేసుకొని పిలుపునిస్తూ ఉన్నారు. ఈనాటి రెండు పట్టణాలు కూడా తెలియజేసేది ఇది. అంటే దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏది, దేవునికి ఇష్టం కాని ఉపవాసం ఏది, దేవుడు ఎటువంటి ఉపవాసాన్ని స్వీకరించడు అని తెలియచేయబడింది. మనం చూసుకున్నట్లయితే ప్రత్యేక విధంగా ఈనాటి మొదటి పఠనంలో ఇశ్రాయేలు ప్రజలు తెలియజేస్తున్నారు, మేము అన్ని ఉపవాసం ఉంటున్నాము, ఇదిగో పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నాం, అటు దేవుణ్ణి వెతుకుతున్నాము, అదేవిధంగా మేము అన్ని మతపరమైనటువంటి ఆచారాలు చేస్తున్నాం, అయినా కానీ మా మాటను, మా యొక్క ప్రార్థనను, మా యొక్క ఉపవాసాన్ని ప్రభు ఎందుకు చూడటం లేదు అని ఒక విధంగా చూసుకున్నట్లయితే వాళ్ళు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. తిరుగుబాటు చేస్తూ ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ క్షణంలో ఇటువంటి పరిస్థితులు ప్రభు తెలియజేస్తున్నారు, మీరు చేసే ఉపవాసం సరైనదా లేదా అని పరిశీలించుకోండి. ఈరోజు మనం ప్రారంభిస్తూ ఉన్నాం ఉపవాస కార్యక్రమాలు చేయాలని.
మన యొక్క విధి విధానాలు సరైన విధంగా ఉన్నాయో లేదో ఒకసారి పరిశీలించుకోమని పిలుపునిస్తుంది. అందుకోసం మనం గమనించవలసినది దేవునికి ఇష్టమైనది ఏమిటి, ఇష్టం కానిది ఏంటి. మొదటగా దేవుడు ఇష్టపడని ఉపవాసం ఈనాటి ఆ యొక్క మొదటి పఠనంలో తెలియజేస్తున్నారు. ఎందుకు వారి యొక్క ఉపవాసాన్ని ఇష్టపడటం లేదు దాని గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకోసం అంటే వారి యొక్క ఉపవాసం చేసే యొక్క ఆచరణలో వాళ్ళలో ఉన్న యొక్క మోసాన్ని, అసత్యాన్ని ప్రభు గుర్తించి వారికి తెలియజేస్తున్నారు. మీరు ఉపవాసం ఉంటున్నారు కానీ ఇదిగో మీ యొక్క ప్రవర్తనలో మార్పు లేదు. మీరు ఉపవాసం ఉంటున్నారు కానీ అటు దేవుని పట్ల, అటు తమ పట్ల, అటు ఇతరుల పట్ల ఎటువంటి మార్పు లేదు అని ప్రభు తెలియజేస్తున్నారు. అందుకోసం మనం చూసినట్లయితే ఈనాటి పట్టణంలో వారు ఉపవాసం ఉంటున్నారు కానీ సరైన హృదయంతో చేయడం లేదు, కేవలం ఒక ప్రదర్శనగా చేస్తున్నారు. వారు ఉపవాసం ఉంటున్నారు కానీ వారి యొక్క స్వంత ప్రయోజనాల కోసం చేస్తూ ఉన్నారు. వారు ఉపవాసం ఉంటున్నారు కానీ ఇదిగో వారి యొక్క పనివారి నుంచి దోపిడీ చేస్తూనే ఉన్నారు. వారు ఉపవాసం ఉంటున్నారు కానీ ఇతరులను అణచివేయడం కొనసాగిస్తూనే ఉన్నారు. వారు ఉపవాసం ఉంటున్నారు కానీ ఇదిగో తమలో గొడవలు, వివాదాలు ఇవన్నీ కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. వారు ఉపవాసం ఉంటున్నారు కానీ వారి యొక్క జీవితంలో అంగుళమైన మార్పు రాలేదు. అందుకోసమే ప్రభువు తెలియజేస్తున్నాడు, ఇటువంటి ఖాళీ ప్రదర్శన, ఇదిగో ఇటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రదర్శనలు దేవుడు ఇష్టపడడు, దీనితో సంతృప్తి చెందడు, ప్రభువునకు నచ్చదు. అందుకోసం తెలియజేస్తున్నారు, ఇటువంటి ఉపవాసం గనక మనం చేసినట్లయితే ప్రభువుకు నచ్చదు. మరి ప్రభువుకు నచ్చే ఉపవాసం ఏంటి? 6వ వచనం నుంచి 9వ వచనంలో మనం గమనించినట్లయితే ప్రభువుకు నచ్చే ఉపవాసం ఉంది. అంటే ఈ యొక్క ఉపవాసంలో మనము కొన్ని విడిచిపెట్టాలి, కొన్ని పనులు చేయాలి. విడిచిపెట్టవలసినవి ఏమిటంటే ఇతరులను అణచివేయడం మానేయాలి. ఇతరులను అన్యాయంగా వారి పట్ల చెడుగా ప్రవర్తించడం, వారికి ఉన్నటువంటి యొక్క స్వేచ్ఛ కానీ అవకాశాలు ఇవ్వకపోవడం, ఇటువంటివి మనం మానివేయాలి. అదేవిధంగా ఇతరులపై మోపే యొక్క భారాలు, ఆ యొక్క కాడిని, అన్యాయపు కాడిని, మన యొక్క చెడు ఆలోచనలు, మాటలు, చర్యలు వీటి ద్వారా మోపే యొక్క భారాలను తీసివేయాలి. అదేవిధంగా ఇతరుల వైపు వేలెత్తి చూపడం, వారి గురించి చెడుగా మాట్లాడడం, ఇదిగో అనవసరంగా వారిపై నిందలు వేయడం, ఇటువంటివి ఉపవాసంలో మనం తీసివేయాలి. అదేవిధంగా ఆలోచనల్లో, మాటలలో, పనులలో బాధ పెట్టడం, ఇటువంటివి మనం తీసివేయాలి. శారీరకంగా, మానసికంగా, సాంఘికంగా ఇదిగో వారిని బాధ పెడుతున్నామంటే ఇటువంటి మనం వదిలివేయాలి ఉపవాసంతో. అందుకోసం తెలియజేస్తున్నారు, ఇతరుల యొక్క భావోద్వేగాలతో ఆడుకోవద్దు. ఇటువంటివి మొదటిగా మనం విడిచిపెట్టాలి. మరి అంటి పెట్టుకొని ఉండవలసినవేమిటి, మనం చేయవలసినవేమిటి? మొదటి పఠనం ద్వారా తెలియజేసేది ఏమిటంటే, ఇదిగో మానవునికి సంబంధించి ప్రధానమైన అవసరాలు ఏమిటంటే ఆకలి, ఆశ్రయం, వస్త్రాలు. మొదటగా ఇవి తీర్చాలి. ఉపవాసం ఉంటున్నప్పుడు ఆకలిని తీర్చగలగాలి. ఉపవాసం ఉంటున్నప్పుడు ఆశ్రయం ఇవ్వగలగాలి. ఉపవాసం ఉంటున్నప్పుడు వస్త్రాలను ఇవ్వగలగాలి. అదేవిధంగా ఇదిగో అన్యాయపు బంధనాలలో ఉంటే వారిని విడిపించాలి. ఇది ఏ విధంగానైతే శారీరక పరంగా ఇతర దుష్ట ప్రభావాల వలన ఎవరైనా ఏదైనా బంధనాలలో ఉంటే వారిని విడిపించాలి కూడా. అదేవిధంగా మనం తప్పనిసరిగా ఇతరుల పట్ల ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా, అదేవిధంగా సామాజికంగా వారికి రక్షణ కలిగించాలి. ఇటువంటి పనులు ఉపవాసం ద్వారా చేసినట్లయితే, ఉపవాస క్రియలు ఇటువంటివి మనం చేయగలిగినట్లయితే ప్రభువు స్వీకరిస్తాడు, వారి యొక్క ఉపవాసాన్ని స్వీకరిస్తాడు. ఉపవాసం ద్వారా ఇతరుల సంపూర్ణ శ్రేయస్సును మనం కోరుకోవాలి. ఉపవాసం ద్వారా సంపూర్ణ విశ్వాసాన్ని వెల్లడించాలి. ఉపవాసం ద్వారా మనలో సంపూర్ణమైన మార్పు రావాలని ప్రభు తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే ఈ విధంగా మనం చేస్తామో అప్పుడే దేవుని కాంతి ఉంటుంది, అప్పుడే దేవుని యొక్క కృప ఉంటుంది, అప్పుడే దేవుని యొక్క సన్నిధి ద్వారా నడిపిస్తారు, అప్పుడే దేవుడు కూడా సంతృప్తి చెందుతాడు, మనల్ని ఆదరిస్తాడు, మన యొక్క ప్రార్థనను ఆశీర్వదించి దీవిస్తాడు.